రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన మాజీ ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక సీతానగర్ లో గల జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచంద్ర మాట్లాడుతూ మహనీయుల జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ అయితే దానిని అమలు పరిచిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని, ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసిన మహనీయులని కొనియాడారు.
ఉన్నారు, పైసలు ఇస్తారని చూస్తారు.
సంస్కారం, అసంస్కారమైనటువంటి భాషలు మీరు మాట్లాడితేనే మీరు చెలామణి అవ్వాలంటే ఒక మంచి ఆర్గనైజేషన్ ఎంచుకోండి. మీరు పనిచేసే ఆర్గనైజేషన్లు ఏవైతున్నాయో ఒక అసలు ఏమి ఆ సంఘాలు ఈ సంఘాలు అన్ని సంఘాలు మనోళ్ళే మాట్లాడతారు. మళ్ళీ 150 ఏళ్ళు ఇచ్చిన రిజర్వేషన్ మీకు వేస్టే. రిజర్వేషన్లు ఎందుకు వేస్ట్ అని అంటున్నారంటే, మీరు చిన్నవాడి పైన మాట్లాడతాడు, పెద్దవాడి పైన మాట్లాడతాడు. మరి ఆయన కూడా మనిషే కదా అండి. మాట్లాడేదో మాట్లాడండి. ఏ what is this? గారి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి పిలిచినటువంటి ఉత్సవ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. భారతదేశం లోపట బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి తెలియని వాళ్ళు అంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ గారు ఇద్దరు ఒకది ఈ దేశం లోపల రామలక్ష్మణ్ లాగా పనిచేసినారు. ఈ దళితులకు అందరికీ కూడా, దళితులే కాదు ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే వెనుకబడ్డ తరగతులు ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరయ్యా అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచిస్తే దాన్ని ముందుకు నడిపించింది బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఎందుకంటే ఈ దేశంలో వీళ్ళు చిరస్థాయిగా వీళ్ళ యొక్క పేర్లు కలిగి ఉండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నాం. అంతేగాక ఈ భారతదేశం లోపట వీళ్ళు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు దళితులకు సకాలంలో అందజేయాలని కమిషన్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. జాతీయ కమిషన్ మాననీయ ప్రధానమంత్రి నేతృత్వంలో, నరేంద్ర దాస్ మోదీజీ నేతృత్వంలో ఇవాళ ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్లో దళితులకు ఏ సమస్యలు, భూముల సమస్యలే కానీ, ఎస్సీలకు అంటరాని వాళ్ళకి ఏదన్నా ఎస్సీ ఎస్టీ చట్టాలు ఏదన్నా అవలంబించడంలో ఎవరైనా అధికారులు అన్యాయంగా వ్యవహరించినా, లేదంటే ప్రమోషన్స్ కానీ, ప్రభుత్వ ఉద్యోగులు బ్యాక్లాగ్ వేకెన్సీస్ కానీ, ఈ విషయంలో కమిషన్ కమిషన్ ఉంటుంది. కమిషన్ వాళ్లకు ఎప్పుడు దళితులకు ఆర్టికల్ 338 ప్రకారంగా రాజ్యాంగమైనటువంటి హక్కులను భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, ప్లస్ మన దానిని ముందుకు నడిపించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ, ఎవరైనా కూడా ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు రావాల్సినటువంటి ఈ పథకాలను సకాలంలో అందించాలని నేను ఈ వేదిక ద్వారా మనవి చేస్తున్నాను. Thank you.